ఏపీలో బెట్టింగ్లు మూడు పువ్వులు ఆరు కాయలన్నట్లు జోరు. ఏపీలో బెట్టింగ్లు మూడు పువ్వులు ఆరు కాయలన్నట్టు కొనసాగుతుంది. ముఖ్యంగా గుంటూరు జిల్లాలో క్రికెట్ బెట్టింగ్ జోరుగా సాగుతోంది. తాజాగా క్రికెట్ బెట్టింగ్ కారణంగా ఓ వ్యక్తి ప్రాణం కోల్పోయాడు. మరో వ్యక్తి పరిస్థితి విషమంగా ఉంది. బెట్టింగ్లో ఇద్దరు బెల్లంకొండకు చెందిన యువకులు ₹1,00,000 పోగొట్టుకున్నారు. మనస్తాపంతో పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. చికిత్స పొందుతూ నరేష్ మృతి, కుమరయ్య పరిస్థితి విషమంగా ఉంది. ఆత్మహత్యాయత్నానికి ముందు సెల్ఫీ వీడియో తీసుకున్నారు. బెట్టింగ్లో సురేష్, కుమరయ్యలు ₹1,00,000 పోగొట్టుకున్నారు. బెట్టింగ్ నిర్వాహకుడికి 30,000 చెల్లించారు. మరో 80,000 కోసం నిర్వాహకుడు పట్టుబడ్డాడు. దీంతో ఆ డబ్బులు కట్టలేక యువకులు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. ఈజీ మనీ కోసం యువత పెడదారి పడుతున్నారు. బెట్టింగ్ ముఠాలపై ఏపీ పోలీసులు ఎన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకున్నా ఈ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు మాత్రం ఆగడం లేదు. ఇప్పటికే ఏపీలో బెట్టింగ్పై నిషేధం ఉన్నప్పటికీ నేతలు గుట్టు చప్పుడు కాకుండా బెట్టింగ్ దందాలు నిర్వహిస్తున్నారు.